Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఇప్పుడు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, అందరికీ నచ్చుతుంది. నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. ఏంటంటే నిమ్మకాయతో గోరింటాకండి. చాలా వీడియోస్ అయితే చేశాను. నేనైతే తమలపాకు గోరింటాకు చేశాను, అలాగే పంచదారతో గోరింటాకు అనేది కూడా చేశానండి. ఇప్పుడైతే నిమ్మకాయతో గోరింటాకు అనేది మీతో వీడియో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే నిమ్మకాయ ఒక్కటి ఉంటే చాలండి, గోరింటాకు అనేది చేసుకోవచ్చు. ఈ గోరింటాకుకి నిమ్మకాయ అలాగే సింధూరం ఉంటే చాలండి, మనకైతే చాలా బాగా పండుతుంది. ఇంకా ఇక్కడైతే నేను నిమ్మకాయతో గోరింటాకు అనేది షేర్ చేస్తున్నానండి. ఒక మంచి నిమ్మకాయ, కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ అయితే ఒకటి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత అది మనము ఇలాగా రెండు చెక్కలు కట్ చేసుకొని పిండుకోవాలండి. ఈ నిమ్మకాయ ఏంటంటే పులుపు కదా, పులుపు వల్ల అయితే చెయ్యి అయితే పండుతుందండి, చాలా బాగుంటుంది నిమ్మకాయతో గోరింటాకు అయితే. ఇంకా ఇక్కడైతే మనము ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోనైతే ఇలా నిమ్మకాయ అనేది పిండుకోవాలండి. ఇంకా మనకి ఎంతమందిని పెట్టుకుంటాం అనేది చూసుకొని ఒక నిమ్మ హాఫ్ చెక్క అయితే సరిపోద్దండి, ఫుల్గా నిమ్మకాయ కూడా పడదు. ఇంకా ఇక్కడ నేను వీడియో కోసం అని చెప్పి నేనైతే రెండు చెక్కలు పిండానండి. ఇంకా ఏంటంటే ఆ క్వాంటిటీ అయితే ఒక చెక్కతో మనకి ఇద్దరైతే పెట్టుకోవచ్చండి గోరింటాకు అయితే. ఇంకా ఇక్కడ రెండు నిమ్మ చెక్కలు అనేది తీసుకొని ఇలా పిండుకున్నామండి. తర్వాత మనం మంచి సింధూరం అనేది తీసుకోవాలి, ఎందుకంటే మనకి రెడ్ కలర్ రావాలంటే మంచి సింధూరం అయితే తీసుకోవాలి. ఇంకా ఈ రెండు నిమ్మ చెక్కలకి క్వాంటిటీ అయితే ఎంత వచ్చిందండి. ఇందులోనైతే మనం ఎర్రటి సింధూరం ఉంటుంది కదా, సింధూరం అనేది కలుపుకుంటే మన హ్యాండ్ అయితే చాలా రెడ్గా పండుతుంది. పిల్లలకి ఇలా పెట్టామంటే ఏ దేనికి వెళ్ళినా, డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళినా చాలా బాగుంటుందండి. అలాగే స్కూల్లోని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి అవుతాయి కదా, అలాంటప్పుడు మనం ఇలా చేసుకొని ఉంచుకున్నామంటే చాలా బాగుంటుంది, చాలా రెడ్గా పండుతుంది. ఇంకా ఈ గోరింటాకు అయితేనండి, మొన్న మనం పంచదారతో చేసుకున్నాం కదా బెల్లం గోరింటాకు టైప్లోని, అలాగే 2 రోజులైతే ఉండదండి. ఇది ఎప్పటికప్పుడే మనము వాటర్లో చేయి పెడితే మట్టుగా వదిలేస్తుందండి ఈ గోరింటాకు అయితే. ఎందుకంటే ఇది నిమ్మకాయ ఒక్కటే కాబట్టి మనకి వెంటనే వదిలేస్తుంది. ఏంటంటే మన పిల్లలు ఇలాగ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ అలాగే మనం పూజలు చేసుకుంటాం కదా, అలాంటప్పుడు పెట్టుకోవడానికి అయితే బాగుంటుందండి. అలా పూజ వరకు ఉంటుంది, సాయంత్రం వరకు ఉంటుంది. అంటే మనము కడుక్కుంటే వదిలేస్తుందండి, వాటర్తో కానీ సబ్బుతో కానీ కడుక్కుంటే వదిలేస్తుంది. ఇందులో వేసినవి రెండే కదండి, ఏంటంటే నిమ్మకాయ అలాగే సింధూరం వేసాం కాబట్టి ఏంటంటే హ్యాండ్ వాష్ చేసుకుంటే మటుకు వదిలేస్తుందండి. ఈ గోరింటాకు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం పూజలు అవి చేసుకునేటప్పుడు పెట్టుకోవడానికి, అలాగే పిల్లలకి ఏంటంటే ఏదైనా ఫంక్షన్ ఏదైనా ఉంటే సరదాగా పెట్టడానికి తప్ప ఇదైతే 2 రోజులైతే ఉండదండి, వెంటనే గోరింటాకు అయితే వదిలేస్తుంది.
అదైతే నేను ముందే చెప్తున్నానండి. ఎందుకంటే ఇందులో వేసినవి రెండే కాబట్టి నిమ్మకాయ అలాగే సింధూరం వేసాం కాబట్టి ఇలాగా వెంటనే అయితే ఈ గోరింటాకు హ్యాండ్ వాష్ చేసుకున్నా లేకపోతే సర్ఫ్ పెట్టినా వదిలేస్తుందండి. మనకి పార్టీలకి వెళ్ళినా లేదంటే మనం పూజలు అవి చేసుకున్నా పిల్లలకి స్కూళ్ళకి వాటికి వెళ్ళేటప్పుడు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ ఉంటాయి కదా, అప్పటికప్పుడు మనం పారాయణ అనేది పెడితే ఏంటంటే అది నోట్లో పెట్టుకుంటారు, లేదంటే బట్టలకు అంటించేసుకుంటారు. అలా కాకుండా ఇలా మనం నిమ్మకాయతో పెడితే చెయ్యి కడుక్కోగానే అది వదిలేస్తుందండి. కలరే ఉంటుంది కానీ మనకి ఏంటంటే ఆ సింధూరం అది ఉండదు కదా హ్యాండ్కి అయితే. అలాంటి మనం వాటర్తో కడుక్కోగానే వదిలేస్తుంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అందుకోసం అయితే ఇది నిమ్మకాయతో గోరింటాకు అయితే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, అలాంటప్పుడు మనకి పూజ చేసుకునేటప్పుడు గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తుంది కాబట్టి ఆకు ఉండదు కదండి, అందరికీ ఆకు అయితే దొరకదు కదా గోరింటాకు అయితే. అలాంటప్పుడు ఒక నిమ్మకాయతో పెట్టుకొని సరదాగా పెట్టుకుంటే ఒక్క గంట ఉన్నా చాలు కదండి. ఏంటంటే మనకు పెట్టుకున్నామనే ఫీలింగు ఉంటుంది, నిమ్మకాయ కూడా మన ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇలా చేసుకుంటారని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. నేనైతే ముందే చెప్తున్నాను, ఈ గోరింటాకు అయితే సాయంత్రం వరకే ఉంటుందండి. సాయంత్రం వరకు అంటే హ్యాండ్ వాష్ చేసుకున్నంత వరకు ఉంటుంది, తర్వాత అయితే పోతుందండి. ఇంకా చిన్నపిల్లలకి పెట్టామంటే సరదాగా వెంటనే మనం గోరింటాకు అనేది ఏదైనా మనం పారాయణ పెట్టామంటే నోట్లో పెట్టేసుకుంటారు కాబట్టి ఇలాగ గోరింటాకు అనేది చేసుకుంటే ఏంటంటే వెంటనే కడిగేసుకున్నా వదిలేస్తుంది కాబట్టి ఈ గోరింటాకు వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా నేనైతే చాలా వీడియోస్ అయితే షేర్ చేశానండి. ఏంటంటే తమలపాకుతో గోరింటాకు, అలాగే ఏంటంటే పంచదారతో గోరింటాకు అనేది షేర్ చేశాను. ఆ వీడియోలు కూడా నచ్చితే చూడండి. నేనైతే ఈ వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ కూడా చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలా పెట్టుకునేటప్పుడు ఏంటంటే చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది కాబట్టి ఇలా నిమ్మకాయ అనేది మంచిదే కాబట్టి, అలాగే సింధూరము ఉన్నా సరే మనం హ్యాండ్ వాష్ చేసుకోగానే ఇలా వదిలేస్తుంది కనుక మనం ఏంటంటే ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా ఇలా చేసాం కదా, ముగ్గురం అయితే పెట్టుకున్నామండి. ఒక నిమ్మకాయకి అయితే మేము ముగ్గురం అనేది పెట్టుకున్నాను. అంటే పారానికి బదులు ఈ గోరింటాకు పెట్టుకోవచ్చు అనేసి వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. ఇంకా ఒక్క లైక్ అయితే ఇవ్వండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. ఒక్క లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఏంటంటే ముందు వీడియో ఇంకా పంచదారతో గోరింటాకు చేశాను కదా, ఆ గోరింటాకు అయితే మట్టుగా 3 రోజులు 4 రోజులు ఉంటుందండి. ఆ గోరింటాకు అయితే చాలా బాగుంటుంది. అది కూడా సింపులేనండి, మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు. ఇంకా మనకి సంక్రాంతి అనేది వస్తుంది కదా, ప్రతి ఒక్కరు గోరింటాకు అనేది పెట్టుకుంటాము. ఆకు దొరకనప్పుడు సరదాగా ఇలాగ కానీ మనం చేసుకొని పెట్టుకున్నామంటే సరదాగా మనం చేతికి పెట్టుకున్నట్టు ఉంటుంది, గోరింటాకు పెట్టుకున్నట్టు ఉంటుంది, రెడ్గా కూడా ఉంటుందండి. అలాగని రెడ్ వదలడం అయితే ఉండదు. మనం ఏంటంటే హ్యాండ్ వాష్ పెట్టి గట్టిగా రుద్దితే వదులుతుంది తప్ప మామూలు వాటర్తో కడిగినా అంత వేరంగా పోదండి. గట్టిగా రుద్దితే తప్ప పోదు. అందుకు మనకు ఆ పండగ అయినంత వరకు మనకు ఉంటే సరిపోద్ది కదండి. అందుకైతే నేను వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా మేమైతే ఇలా పెట్టుకున్నాము. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మటుగా ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఏంటంటే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయటం లేదండి. లైక్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. పదేసార్లు చెప్తున్నానని అనుకోవద్దండి, ఒక్క లైక్ ఇస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా హ్యాండ్ వాష్ చేసుకుంటాము వాటర్లోని. చేసుకున్న చూడండి ఎంత రెడ్గా, మామూలుగా మనము బెల్లంతో చేసుకుంటాం కదా ఆ గోరింటాకు లాగే ఉంటుందండి. కానీ ఆ గోరింటాకు లాగా ఎక్కువ రోజులైతే ఉండదు, వెంటనే వదిలేస్తుందండి ఈ గోరింటాకు అయితే చూడండి. కానీ రెడ్గానే ఉంటుంది. ఇదేంటంటే పిల్లలకి పెట్టుకుంటే బాగుంటుందండి. అప్పటికప్పుడు చాలామంది ఎక్కువసేపు ఉంచరు కాబట్టి ఇలా పెట్టి ఇలా తీసేస్తే చాలా బాగుంటుందండి. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి వాటికి వెళ్ళే పిల్లలకైతే చాలా బాగుంటుందండి ఈ గోరింటాకు అయితే. నేనైతే ఇలాగా మీతో వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మా గోరింటాకు వీడియోలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ఆ వీడియోస్ కూడా చూడండి, చూసి ఒక్క లైక్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా మనం వాటర్తో హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఆ కలర్ అయితే వచ్చిందండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి.